ఆ! ఆయాది బిందెది.
ayadi binde మనకి వాట్సాప్లో పెట్టారన్నమాట.
ఓకే. ఆ వాట్సాప్‌లో పెట్టిన డాక్యుమెంటు ఆ బిందె చేపిచ్చారా?
చేపించాను నేను.
ఆ! తాగారా మరి?
తాగాను.
ఆ! ఏంది పరిస్థితి ఏంది మరి?
అంటే పెద్దగా పరిస్థితి ఏముంది, పెద్దగా ఇదేం లేదనమాట.
అదే ఏం లేదు. ఇప్పుడు బిందె ఎందుకోసం ఇచ్చారు వాళ్ళు? మీరు అడిగితే ఇచ్చారా? వాళ్ళిచ్చారా?
నేను అడిగితే ఇచ్చారనమాట.
ఆ! దేనికోసం తీసుకున్నారది మీరు?
ఆరోగ్యం కోసమని తీసుకున్నాం అనమాట.
మరి ఏమైంది ఆరోగ్యం?
ఆరోగ్యం అంతగా ఏం లేదులేండి. అంటే వాళ్ళు మనకేంది అది మన కొలతలు వాట్సాప్ ఇప్పుడు మనం ఏమంటారు వాల్ పేపర్లో కూడా పెట్టుకోమన్నారు.
ఏందండి వాల్ పేపర్ లాగానా? దేన్ని?
ఫోన్లో వాల్ పేపర్ పెట్టుకుంటాము కదా,
ఆ! అవును. దేన్ని పెట్టుకోమన్నారు?
అదే వాళ్ళు ఇస్తారు కదా మనకి, మీరు పేపర్ చూపిస్తున్నారు చూసారా?
ఓకే. ayadi calculation wall paper లాగా పెట్టుకోమన్నారు.
పెట్టుకుంటే మీకు బాగానే ఉంటుంది. ప్లస్ తర్వాత వాయాది బిందెతో తాగుతూ ఉంటే మీకు ఇదైద్ది, బాగా కలిసి వచ్చిద్ది అన్నారు.
ఆ! మరిప్పుడు ఏమైంది? కలిసొచ్చిందా?
<laughs> అదే అంతేం లేదండి.
మరి ఎందుకు తీసుకున్నారు? ఎంత చార్జ్ చేశారు?
6,000 తీసుకున్నారు. ఆయాది బిందెకి ఒక 16,000 ఏమైంది.
ఏం సార్ 16,000 అయింది ఆయాది బిందెకు. ఇదొక 6,000 22,000.
రెండు బిందెలు కదా.
మరి మీ హెల్త్ మంచిగయిందా?
అంతకేం లేదు సార్.
మరి ఏంది పరిస్థితి? మరి అడిగిండ్రా మరి హెల్త్ మంచిగుందా? మంచిగా లేదా అని అడిగిండ్రా మీరు?
ఇంక మనం వాళ్ళతో ఎందుకు గొడవ ఎందుకని చెప్పి ఇప్పుడు మనం క్లోజ్ చేసుకున్నామంట. తలకాయ నొప్పి వేస్ట్, ఎవరికి చెప్పట్లేదు.
అహా! కాదు. నేనేమడుగుతున్నానంటే మీరు తీసుకున్నా అని చెప్పారు కాబట్టి నేను అడుగుతున్నాను. ఏమనుకోవద్దు. ఇప్పుడు తీసుకున్నారు. దానివల్ల ఏం ఎఫెక్ట్ ఉందా? లేదా? అనేది ప్రజలందరికీ తెలిసింది. నేను వీడియోలో అదే చెప్పాను. రాయాది బిందె గురించి నేను వీడియో చేశాను ఆల్రెడీ. సో, దానివల్ల ఎలాంటి ఫలితం అనేది రాదు. మరిప్పుడు మీరు తెలుసుకున్నారు గదా!